మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి బ్యాలెట్ పేపర్లకు బదులు ఈవీఎం మోడల్ బ్యాలెట్ల అందజేత, పోలింగ్ ముగిశాక పొరపాటు గుర్తింపు, పన్నెండు వందల పంతొమ్మిది మందితో తిరిగి ఓట్లు వేయించాలని ఈసీ ఆదేశాలు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో పోస్టల్ బ్యాలెట్లకు బదులు ఈవీఎంలో పెట్టే మోడల్ బ్యాలెట్లను అక్కడ అందజేయగా ఉద్యోగులు వాటి మీదే ఓట్లు వేశారు. చిలకలూరిపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలం గణపవరం జడ్పీ ఉన్నత పాఠశాలలో ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పన్నెండు వందల పంతొమ్మిది మంది ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారికి బ్యాలెట్ పేపర్ల బదులు ఈవీఎంలను పెట్టే మోడల్ బ్యాలెట్ పేపర్లను ఇచ్చారు. వారు దాని మీదే ఓటు వేసి పెట్టెలో వేశారు. జరిగిన తప్పిదాన్ని ఆలస్యంగా గుర్తించిన అధికారులు ఈ విషయాన్ని జిల్లా ఎన్నికల అధికారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి నివేదిక పంపించారు. స్పందించిన సీఈఓ ఆ ఓట్లను సీల్ చేసి భద్రపరచాలని ఆదేశించారు. పన్నెండు వందల పంతొమ్మిది మంది ఓటర్లతో ఎనిమిది తొమ్మిది తేదీల్లో మళ్ళీ ఓటు వేయించాలని చెప్పి సూచించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఏవైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయితే వేశారో వారు మళ్ళీ ఎనిమిదో తొమ్మిదో తారీఖున కూడా వీరందరూ అయితే ఓట్లు అయితే వేయాలన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.